Hi, welcome to Lovetalkies Feel My Love episode five. తన దగ్గరికి వచ్చిన తార తనకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని కోపం తెచ్చుకున్న రుద్ర ఆమెను గెంటేసి మొబైల్లో ఓ అమ్మాయి పిక్ చూస్తూ, వచ్చే బేబీ, నీతో గడపాలని నా శరీరం తహతహలాడుతుంది అనుకుంటూ అలానే బెడ్ మీద పడిపోయాడు. మరోవైపు హైదరాబాద్లో ట్రైన్ దిగిన తర్వాత డైరెక్ట్గా కవిత ఇంటికి వచ్చేయమని తన తల్లి మాలతి చెప్పడంతో నేరుగా కవిత ఇంటికి వెళ్ళింది సహస్ర. కాసేపటికి ఫ్రెష్ అయ్యి భోజనం పూర్తవడంతో ముగ్గురూ కలిసి హాల్లో కూర్చున్నారు. ఇప్పటికే ఆంటీని చాలా ఇబ్బంది పెట్టేశామమ్మా, ఇక మనం ఇంటికి వెళ్దామా అని మాలతిని అడిగింది సహస్ర. ఏంటే నాకు ఇబ్బంది అని నేను మీతో అన్నానా? ఇంకోసారి ఇలా మాట్లాడితే కొడతాను అని చెయ్యెత్తింది కవిత. అదేం లేదాంటీ, ఇప్పటికే రెండు రోజులైంది కదా, ఇక వెళ్తాం అని అంది సహస్ర. అప్పుడు మాలతి మెల్లగా, ఇక మనకి ఇల్లు లేదు సహస్ర, గ్యాస్ లీక్ అయ్యి మన ఇల్లు బ్లాస్ట్ అయింది అని చెప్పింది. ఆ మాట విని షాక్ అయిన సహస్ర, ఇల్లు బ్లాస్ట్ అవ్వడం ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది అని అడిగింది. నువ్వు వెళ్ళిన రోజు రాత్రే జరిగిందిరా. అదృష్టవశాత్తు ఆ రోజు నేను ఇక్కడున్నాను కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాను. లేదంటే ఈ లోకంలో ఇప్పటికే నువ్వు ఒంటరిదానివి అయ్యుండేదానివి అని కళ్ళు తుడుచుకుంటూ అంది మాలతి. అది విని సహస్ర అనుమానంగా, what, gas పేలితే అలా ఇల్లు మొత్తం పేలిపోతుందా? జస్ట్ ఆ రూమ్ వరకు బ్లాస్ట్ అవుతుంది, మహా అయితే ఇంట్లో వస్తువులు ఎఫెక్ట్ అవుతాయి, అంతేగాని ఇల్లంతా కూలిపోవడం ఏంటమ్మా అని అడిగింది సహస్ర. అది పాతకాలం నాటి ఇల్లు కదా సహస్ర, గట్టి గాలివాన వస్తేనే పడిపోయేలా ఉంది, అలాంటిది బ్లాస్ట్ అయితే కూలిపోదా ఏంటి? ఇక ఆ విషయం గురించి వదిలేసి నువ్వు లోపలికి వెళ్ళి పడుకో, ఇక నుండి మీరు ఇక్కడే ఉండబోతున్నారు, ఆల్రెడీ మీ అమ్మతో ఈ విషయం గురించి మాట్లాడేశాను అని ఆ టాపిక్ అక్కడితో కట్ చేసేసింది కవిత. ఆమె మాటను తీసేయలేక ఆలోచిస్తూనే రూంలోకి వెళ్ళి పడుకున్న సహస్రకి ఎంతకీ నిద్ర పట్టలేదు. చూస్తుంటే ఇది గ్యాస్ లీక్ అయ్యే ఇల్లు బ్లాస్ట్ అయినట్లు అనిపించడం లేదు, దీని వెనక ఇంకేదో ఉంది. ఆ టైంలో నిజంగా అక్కడ అమ్మ ఉండుంటే పరిస్థితి ఏంటి? Thank God, నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం వల్లే మేమిద్దరం ఈరోజు బ్రతికున్నాం. బట్ ఈ మిస్టరీ ఏంటో ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోయింది సహస్ర. మరోవైపు సహస్ర నవ్వుతూ ఉన్నప్పుడు, పప్పీ ఫేస్ పెట్టినప్పుడు, కోపంగా చూస్తూ ఉన్నప్పుడు ఇలా అనేక రకాల ఎక్స్ప్రెషన్స్తో ఉన్న ఫొటోస్ అన్నీ ఆ రూమ్ అంతా నిండిపోయాయి. కానీ ఆ రూమ్ బెడ్ పైన మాత్రం అర్ధనగ్నంగా అందమైన అనసూయ పడుకొని ఉంది. ఆమె పైన ఫుల్ బియర్డ్తో, కండలు తిరిగి హైట్కి తగ్గ వెయిట్తో చూడగానే అబ్బా రఫ్గా ఏమున్నాడు అనేలా ఉన్న దేవ ఆమెను అమాంతం సొంతం చేసుకుంటూ తన శరీర దాహాన్ని తీర్చుకుంటున్నాడు. కాసేపటికి అలసిపోయిన అతను అనసూయ పక్కనే ఒరిగిపోయాడు.
అప్పటి వరకు అణువణువు సుఖాన్ని ఇచ్చిన అతను అలా చిన్నపిల్లాడిలా పడుకోవటం చూసిన అనసూయ అలానే కళ్ళు మూసుకొని అతని జుట్టులోకి వేళ్ళు పోనించి నిమురుతూ ఉంది. కాసేపటికి అతను నిద్రపోయినట్లు అతని ఎగశ్వాస వల్ల అర్థమవడంతో మెల్లిగా కళ్ళు తెరిచింది అనసూయ. ఎదురుగా ఉన్న గోడపై సహస్ర ఫోటో నవ్వుతూ కనిపించింది. దాంతో అప్పటి వరకు అతనితో అనుభవించిన సుఖం మాట అటుంచి ఆమెలో దుఃఖం పొంగుకొని వచ్చింది. అప్రయత్నంగా వచ్చిన కళ్ళలోని నీళ్లు ఆమె చెంపలను తాకాయి. అనసూయకి పద్దెనిమిదేళ్ల వయసు నుంచే దేవా అంటే చాలా పిచ్చి. అతని స్టైల్, మాస్ లుకింగ్, రౌడీయిజం అన్నింటినీ ఎంతగానో ఇష్టపడింది అనసూయ. అది గమనించిన ఆమె తండ్రి తొందరపడి ఆమెను ఊరు మార్చి వేరే వ్యక్తికిచ్చి పెళ్లి చేశాడు. భర్తతో ఉన్నప్పటికీ దేవా ఆలోచనలతోనే గడిపేది అనసూయ. భర్త ముట్టుకుంటే ఏడ్చేది. అతను బలవంతం చేస్తే ప్రాణం పోయినట్లు ఫీల్ అయ్యేది. కానీ కాలం ఎవరికోసం ఆగదన్నట్లు ఆమె ఆ జీవితానికి అలవాటు పడింది. మెల్లగా భర్తలో దేవాని ఊహించుకుంటూనే ఇద్దరు పిల్లల్ని కన్నది. కానీ కొన్నేళ్లకి అనుకోకుండా దేవా ఆమెను కలవడంతో ఆమెలో నిద్రపోయిన ప్రేమ మళ్ళీ మేల్కొంది. మెల్లగా అతనితో మాటలు మొదలయ్యాయి. కొన్నాళ్ళకి అతనిపై చిన్నప్పటి నుండి తాను పెంచుకున్న ప్రేమని మనసు విప్పి అతనితో చెప్పేసింది. ఈ మాట ముందే చెప్పుంటే పెళ్ళైన రోజే లేపుకుపోయేవాడినే. ఇప్పుడైనా పోయేదేం లేదు, నాతో వచ్చేయి, ఇద్దరం కలిసి పండగ చేసుకోవచ్చు కన్ను కొడుతూ చెప్పాడు దేవా. తన చిన్ననాటి ప్రేమికుడు తనతో రమ్మని అడగడంతో ఆ సమయంలో కట్టుకున్న భర్తని కన్న పిల్లల్ని వదిలేసి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతనితో వచ్చేసింది అనసూయ. ఆ తర్వాత ఇన్ని రోజులు దేవాతో ఏ సమస్య లేకుండానే గడిచింది. కోరి వచ్చిన ఆడదానితో గడిపే దేవాకి పర్మనెంట్ కీపుగా మారిపోయింది అనసూయ. దేవా కూడా ఆమెకు కోరినవన్నీ ఇస్తాడు. ఇంటి పెత్తనం కూడా ఆమెకే ఇచ్చాడు. అలాంటి అతనికి సడన్గా సహస్ర మీద మనసు మళ్ళింది. ఆ విషయంలో అనసూయ అడ్డుపడబోయింది. కానీ అతను పట్టించుకోకుండా ఉంటే ఉండు, లేకుంటే పో అనేశాడు. ఇప్పుడు పొమ్మంటే ఎక్కడికి పోతుంది? భర్త ఎప్పుడో మరో పెళ్లి చేసుకున్నాడు. పుట్టింటి వాళ్లేమో ఆమె చచ్చిందని అనుకున్నారు. అన్నింటికీ మించి దేవా అంటే ఆమెకి ప్రాణం. అందుకే అతన్ని వదల్లేక, అతను మరో ఆడదాన్ని తలుచుకుంటూ ఆరాధిస్తుంటే ఖండించలేక, మనసుకు సర్ది చెప్పలేక నలిగిపోతోంది అనసూయ. కాసేపు గతం తాలూకా ఆలోచనల్లో నలిగిన అనసూయ ఆ గదిలో నిండిపోయిన సహస్ర ఫొటోస్ను చూడలేక తన మీద పడుకున్న అతన్ని మెల్లగా పక్కకి జరిపి లేవబోయింది. కానీ నిద్రలో ఉన్న దేవా ఆమెను కదలనివ్వకుండా చేస్తూ, ఎక్కడికి సహస్ర, ప్లీజ్ నన్ను వదిలి వెళ్లకు, నీ అణువణువు నా సొంతం చేసుకోవాలి సహస్ర అంటూ కలవరించడం మొదలుపెట్టాడు. అతనలా అంటుంటే పోతున్న ప్రాణాన్ని చిక్కబట్టుకుని వస్తున్న ఏడుపును ఆపుకుని కష్టంగా అతన్ని పక్కకు నెట్టి ఆ రూంలో నుంచి బయటికి వెళ్ళిపోయింది అనసూయ.
దేవా మాత్రం సహస్ర ఆలోచనలతో కలలోనే ఆమెను తలుచుకుంటూ హ్యాపీగా నిద్రపోయాడు. ఆ తర్వాత మెల్లగా రోజులు గడుస్తున్నాయి. ఎలాగూ ఇక ఆ బెంగళూరులో జాబ్ రాదని ఫిక్స్ అయిన సహస్ర వేరే జాబ్స్కి అప్లై చేయడం మొదలుపెట్టింది. కవిత, మాలతి ఎప్పటిలాగే తమ పనులకు వెళుతున్నారు. సహస్ర వేరే ఇల్లు తీసుకోవడానికి ట్రై చేసినా కవిత ఏమాత్రం ఒప్పుకోకుండా వాళ్లను తనతోనే ఉంచేసింది. రోజులు కాస్త వారాలయ్యాయి. ఈ గ్యాప్లో చంద్రకి మినిస్టర్ పదవిని అనౌన్స్ చేశారు. ఆ రోజు తన పార్టీ వాళ్లంతా అతన్ని అభినందనల వెల్లువలో ముంచెత్తారు. తన కొడుకు విరాట్ సంతోషంగా కంగ్రాట్స్ డాడీ అంటూ హగ్ చేసుకొని విష్ చేశాడు. కానీ కూతురు సురభి మాత్రం అతన్ని విష్ చేయలేదు. పదవి కోసం తండ్రి చేసిన పనులు ఆమెను చాలా బాధపెట్టాయి. అప్పటి నుండి తండ్రికి ఎదురుపడడం లేదు, మాట్లాడడం లేదు. ఆ రోజు ఎంతమంది విష్ చేసినా కానీ చంద్రకి ఎందుకో అసంతృప్తిగానే అనిపించింది. దానికి కారణం ముంబై వెళ్ళిన అతని భార్య ఇంతవరకు ఫోన్ చేయలేదు. కనీసం మినిస్టర్ అయినందుకు కంగ్రాట్స్ కూడా చెప్పలేదు. అందుకే ఇక ఆగలేకపోయిన అతను అభిమానుల తాకిడి కాస్త తగ్గిన తర్వాత తన ఆఫీస్ రూంలో కూర్చొని మౌనతికి కాల్ చేశాడు. అవతల వైపు ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. దాంతో అసహనంగా ఫీల్ అయిన చంద్ర మళ్ళీ కాల్ చేశాడు. చాలాసేపు రింగ్ అయిన ఫోన్ ఇంచుమించు కాల్ కట్ అవుతుంది అనుకున్న టైంలో లిఫ్ట్ చేసిన మౌనిత కాస్త ఆయాసపడుతూ, ఏయ్ మేనస్ లేదా, ఒకసారి కాల్ లిఫ్ట్ చేయడం లేదంటే పనిలో ఉన్నానని అర్థమవడం లేదు అని విసుగ్గా అంది. ఆమె శ్వాసలో తేడా గమనించిన చంద్రకి ఆ క్షణమే చచ్చిపోవాలనిపిస్తుంటే పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుంటున్నాడు. చంద్ర దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో కాల్ ఎందుకు చేశారో చెప్పండి, లేదంటే ఫోన్ పెట్టేస్తాను అని విసుక్కుంది మౌనిత. ఆగాగు, సారీ మౌనిత, నన్ను మినిస్టర్గా ఎంపిక చేసినట్లు గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. నాలుగు రోజుల్లో ప్రమాణ స్వీకారం ఉండొచ్చు, ఆ విషయం చెప్పాలనే చేశాను అన్నాడు చంద్ర. ఇది చెప్పడానికే నన్ను డిస్టర్బ్ చేశావా? ఏ విషయమైనా నేను ముంబై వచ్చినప్పుడు కాల్ చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా నన్ను ఇరిటేట్ చేయడానికి చేస్తూనే ఉంటావు కదా. సరే ఇప్పుడేంటి, చెప్పావు కదా, రెండు రోజుల్లో వస్తాను, ఉంటా బాయ్ అని అతనికి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసింది మౌనిత. ఆమె మాటలకు చంద్రముఖాన నెత్తుటి చుక్కలేనట్లు పాలిపోయింది. మరోవైపు కవిత, మాలతి వర్క్ నుంచి ఇంటికి వచ్చేసరికి వాళ్ళ కోసం స్పెషల్గా ఏదైనా వంట చేద్దామనుకున్న సహస్ర కిచెన్లోకి వెళ్ళబోయింది. ఇంతలో తన మొబైల్లో నోటిఫికేషన్ సౌండ్ రావడంతో ఏదో మెయిల్ వచ్చినట్లుంది, ఏమై ఉంటుంది అనుకుంటూనే మెయిల్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అంతలోనే సంతోషంగా, హే రుద్రతేజ గ్రూప్స్లో నాకు జాబ్ వచ్చింది అని అనుకుంది. కానీ అంతలోనే ఆగిపోయి ఆలోచిస్తూ, ఆ రోజు ఆ పెద్ద మనిషి నాకు జాబ్ ఇవ్వనన్నాడు, మరెందుకు ఇచ్చినట్లు?
బహుశా మేనేజ్మెంట్కి నా పర్ఫార్మెన్స్ నచ్చుంటుంది, అందుకే తొక్కలో ఆ మేనేజర్ ఒపీనియన్ పక్కకు పడేసి నన్ను తీసుకొని ఉంటారు అని అనుకొని వెంటనే హ్యాపీగా ఈరోజు the best dinner చేసి అమ్మకి ఆంటీకి ట్రీట్ చేసినాక ఈ హ్యాపీనెస్ చెప్తాను అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి వంటతో పాటు ఇంచుమించు చిన్నపాటి పార్టీ ఏర్పాట్లు చేసింది. కాసేపటికి కవిత, మాలతి ఇద్దరూ ఆఫీస్ నుండి వచ్చేశారు. లోపలికి వచ్చి రావడంతోనే, ఏంటి ఇంట్లో ఏదో గుమగుమల వాసనలు వస్తున్నాయి, ఏంటి పొట్టిపిల్ల స్పెషల్ అని అడిగింది కవిత. స్పెషల్ ఉందా ఆంటీ, మీరు ఫ్రెష్ అయ్యి వస్తే చెప్తా అని వాళ్ళను ఊరిస్తూ అంది సహస్ర. చూస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నట్లున్నావు, అయితే ఆ న్యూస్ ఏంటో వెంటనే తెలుసుకోవాలి, మాకు ఫైవ్ మినిట్స్ ఇవ్వు అంటూ రూమ్లోకి వెళ్ళి ఐదు నిమిషాల్లోనే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి, ఇప్పుడు చెప్పు ఏంటి స్పెషల్ అని అడిగారు ఇద్దరు. అప్పుడు సహస్ర వాళ్ళ ముందు స్వీట్ పెట్టి, అమ్మా ఆంటీ, నేను లాస్ట్ టైం బెంగళూరు వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, ఆ జాబ్కి సెలెక్ట్ అయ్యాను, ఇందాకే మెయిల్ వచ్చింది, నాకు జాబ్ వచ్చేసింది అని హ్యాపీగా చెప్పింది. ఆ మాటతో మాలతి మొహం వెలిగిపోయింది. కవిత మాత్రం, నీకు కాకుంటే ఎవరికొస్తుంది పిల్ల రాకాసి అని సహస్రను దగ్గరికి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టింది. మాలతి కూడా స్వీట్ నోట్లో పెట్టి సహస్రను దగ్గరికి తీసుకుంది. ఆ రాత్రి అంతా హ్యాపీగా పార్టీ చేసుకున్నారు. ఆ తర్వాత సరిగ్గా మూడు రోజుల్లో సహస్ర బెంగళూరు వెళ్ళి జాబులో జాయిన్ అవ్వాలి. రెండు రోజుల పాటు షాపింగ్ అంటూ తిరిగి తనకు కావలసిన వస్తువులన్నీ కొంది. మూడో రోజు తాను తెచ్చిన ఐటమ్స్ అన్నింటినీ హాల్లో కూర్చొని ప్యాక్ చేసుకుంటూ ఉంది సహస్ర. సరిగ్గా అప్పుడే హాల్లో ఆన్ చేసి ఉన్న టీవీలో నుంచి రుద్రతేజ గ్రూప్స్కి కొత్త సీఈఓగా ఈ రోజు నుండి ఛార్జ్ తీసుకోబోతున్న పురుషోత్తం గారి మనవడు రుద్రాంశ్ అంటూ చెప్పింది న్యూస్ రీడర్. అది విని రుద్రతేజ గ్రూపా అంటే మన కంపెనీనే అనుకుంటూ తలపైకెత్తి టీవీ వైపు చూసింది సహస్ర. అప్పుడే స్క్రీన్పై ప్రత్యక్షమైంది రుద్ర పిక్. అది చూసిన సహస్ర షాక్తో, ఏంటి వీడు కంపెనీ సీఈఓనా, ఓ my God అంటూ నోరు తెరిచింది. ఒక సీఈఓ పదవిలోకి రాబోతూ కంపెనీలో జాబ్ కోసం వచ్చిన ఎంప్లాయ్తో ఇలా ఎలా బిహేవ్ చేస్తాడు, చెత్త వెదవ. అయినా జాబ్ కోసం వెళ్తేనే రెండుసార్లు ముద్దిచ్చాడు, ఇక అక్కడే జాబ్ చేస్తే ఇంకెన్ని ముద్దులు ఇస్తాడు, ముద్దులతో పాటుగా ఇంకేం చేస్తాడు, ఊర్నాయనో నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని మనసులో అనుకుంటూనే నోటి మీద చేతులు వేసుకొని టీవీ వైపు చూసింది. అందులో ఉన్న రుద్ర పిక్కు కూడా తనకు ముద్దు పెడుతున్నట్లు మూతి సాగదీసినట్లు అనిపించడంతో కంగారుగా ఛానల్ మార్చేసింది సహస్ర. కానీ అందులో కూడా రుద్ర గురించే వస్తుంది. అప్పటికే రుద్ర పబ్లిక్ ఫిగర్ అవడంతో పాటు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్.
అందుకే ఆ రోజు కంపెనీ పగ్గాలు చేపట్టిన అతని గురించి అన్ని ఛానల్స్ మూత మోగిస్తున్నాయి. ఆ యాంకర్ అయితే అప్పటి వరకు రుద్ర మెయింటైన్ చేసిన గర్ల్ ఫ్రెండ్స్ లిస్ట్ ఎంతో ఉత్సాహంగా చెబుతుంది. వాటన్నింటినీ చూస్తూ నోరు తెరిచిన సహస్ర, వీడి దుంప తెగ, doctor, actor, lawyer, engineer, model, C E O ఇలా ఎవ్వరినీ వదలలేదే. అయినా ముక్కు మొహం తెలియని నాకే ముద్దు పెట్టాడు అంటే వీళ్లతో ఇంకెంత దూరం వెళ్ళుంటాడో. బాబోయ్, వీడితో చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. పోనీ ఈ జాబ్ వదిలేద్దామా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మరో జాబ్ దొరకడం కష్టం. ఎలాగైనా జాబ్లోకి వెళ్లాల్సిందే అని తనలో తానే ఆలోచిస్తూ గడిపేసింది సహస్ర. మరోవైపు రుద్ర మ్యాన్షన్లో అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. అప్పుడు రుద్ర తల్లి వసుంధర, రుద్ర, నేను నీకోసం కొన్ని మ్యాచెస్ చూశానురా. ఎలాగూ కంపెనీ సీఈఓగా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావు కదా, ఇక పెళ్లి కూడా చేసుకొని పర్సనల్ లైఫ్ కూడా హ్యాపీగా లీడ్ చేస్తుంటే చూడాలనుందిరా అని అంది. రుద్ర ఏం మాట్లాడకుండా తింటూనే చిన్న స్మైల్ ఇచ్చాడు. ఆ నవ్వుకు అర్థమేంటి రుద్ర, మాకు కూడా ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే వాళ్ళతో ఆడుకోవాలని అంది వసుంధర. మీకు పిల్లలు కావాలంటే నేను పెళ్లి చేసుకొని కష్టపడి కనాల్సిన అవసరం లేదు. ఆర్ఫనేజ్ నుంచి ఓ నలుగురిని తెచ్చుకొని ఆడుకోండి. అంతేగాని పెళ్ళి పిల్లలు అని కలలు కంటూ వాటిని తీర్చమని నా మీద పడి రుద్దకండి. నాకు అస్సలు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఒకవేళ ఉన్నా ఆ ఛాన్స్ మీకివ్వను. నాకు నచ్చినప్పుడు నచ్చిన పిల్ల దొరికితే తీసుకొచ్చి మీ ముందుంచుతాను. అప్పటి వరకు ఆ టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు రుద్ర. చూసారా మామయ్య గారు వాడు ఎలా మాట్లాడుతున్నాడో? వాడికి మన అభిప్రాయాలతో ఏమాత్రం పనిలేదనేగా వాడు చెప్పిన దానికి అర్థం అని రోషంగా అంది వసుంధర. అప్పటి వరకు సైలెంట్గా తల్లి కొడుకుల సంభాషణ విన్న పెద్దాయన చిన్నగా నవ్వి, కంపెనీ విషయంలోనే మన జోక్యం నచ్చదని చెప్పాడు. ఇక పెళ్లి విషయంలో మనకి ఆప్షన్ ఇస్తాడని ఎలా అనుకున్నా వసుంధర? వాడి లైఫ్ వాడిష్టం, మన ప్రయత్నం మనం చేశాం, వాడొద్దన్నాడు. ఇక సైలెంట్గా జరిగేది చూడటం తప్ప మనమేం చేయలేం. దీని గురించి నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించుకు అని చెప్పి వెళ్ళిపోయాడు పురుషోత్తం. అలా ఎలా వదిలేస్తాను? వదలను. ఇప్పటి వరకు టైం ఇచ్చాను, ఇక వీడికి టైం ఇవ్వడం వేస్ట్. అర్జెంటుగా ఫారెన్ నుండి మనీషాని పిలిపించాలి, తనైతేనే వాడిని ఒక దారిలో పెడుతుంది అనుకుంటూ మొబైల్ తీసుకొని లాన్లోకి వెళ్ళింది వసుంధర. ఆ తర్వాత ఓ రోజు సాయంత్రం సహస్ర ఫుల్గా డ్రింక్ చేసి పబ్లో డ్యాన్స్ చేస్తుంది. ఇంతలో ఓ వ్యక్తి వచ్చి షల్ we dance అని అడిగాడు. అతను అడగటమే ఆలస్యం, అతనికి చెయ్యి అందించింది సహస్ర. దాంతో అతను సంతోషంగా ఆమెతో కలిసి సల్సా చేస్తున్నాడు. You are so beautiful and sexy, shall we go to room అని మత్తుగా అడిగాడు అతను. Yes, I want you too and I like you too, moreover I love you అని అంటూ అతని పెదవులను గట్టిగా కొరికేసింది సహస్ర. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్ను వినేసేయండి. Thank you. Thanks for watching.